Yellow with red colour combination maroon colour ఇచ్చారనమాట. శారీలోనే మీకు లేస్ బార్డర్ అండ్ కింద మల్టిపుల్ కాంట్రాస్ట్ కలర్లో మీకు ఫ్లోరల్ డిజైన్ వర్క్ చేశారనమాట. ఈ బ్రాసో న్యూ అరైవల్ కలెక్షన్స్ నేను మీకు శాంపిల్స్ మాత్రం చూపించాను. హలో ఎవ్రీవన్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ అజ్మీరా ఫ్యాషన్ నుంచి తిరగా మిమ్మల్ని అందరినీ స్వాగతం చేస్తున్నానండి. అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో అందరూ హెల్తీగా సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు తెచ్చాను new arrival collections brasso fabric brasso concept అన్నమాట. అజ్మీరా ఫ్యాషన్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడ చూడాలంటే ప్రింటెడ్ క్యాట్లాగ్ డిపార్ట్మెంట్లో నేనున్నాను. ఇక్కడ వచ్చేసి చూసారంటే మీకు త్రీ సెక్షన్స్ ఉన్నాయి, high range, medium range, low range అని. మీకు ఇక్కడ చూ నేను ఈ కాన్సెప్ట్లో వచ్చేసి ఇక్కడ పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఈరోజు నేను మీకు ఈ కాన్సెప్ట్లో నుంచి పార్టీ వేర్ కాన్సెప్ట్లో నుంచి బ్రాసు స్పెషాలిటీ కలెక్షన్స్ చూపిస్తున్నాను. స్పెషల్లీ బ్రాసు అంటే మెటల్ బంట్ ఫ్యాబ్రిక్లో ఇది ఈ డిజైన్స్ కాన్సెప్ట్స్ చేస్తారన్నమాట. కలెక్షన్స్ చూపించే ముందు I request everyone please subscribe the channel. There is a bell button, touch చేసుకోండి. మీ కమెంట్స్ని షేర్ చేయండి, కలెక్షన్స్ ఎలా ఉండిందని షేర్ చేయండి. చాలా వీడియోస్ వేస్తూ ఉంటాను, మీరు ఆ వీడియోస్లో మీకు ఏదైనా నచ్చిందంటే కలెక్షన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను చూపించే కలెక్షన్స్ వచ్చేసి బాందిని ప్యాటర్న్లో మీకు బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ ప్యాటర్న్ ఆర్పిపి మైత్రి కలెక్షన్స్ అనమాట. మీకు దీంట్లో ఎయిట్ పీసెస్ విత్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. మీకు ఈ శారీ స్పెషాలిటీ అంటే ఏ శారీ తీసుకున్నా కానీ మీకు ఇట్లా లేస్ బార్డర్ వచ్చేస్తుంది. దీంట్లో maroon colour golden zari border ఇచ్చారు. ఇది చూడండి, ఇది బాందిని ప్యాటర్న్లో ఓల్డ్ ఎవర్ గ్రీన్ కలెక్షన్స్. మీకు చూసారంటే yellow with red colour combination maroon colour ఇచ్చారనమాట. ఇది ఒక కాన్సెప్ట్ అండి. నెక్స్ట్ కాన్సెప్ట్ నేను మీకు చూపిస్తాను. మీకు అజ్మీరా ఫ్యాషన్స్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఏ కలెక్షన్స్ తీసుకున్నా కానీ మీకు క్యాట్లాగ్ వచ్చేస్తుంది. క్యాట్లాగ్ బేస్లో షిప్రా ఫ్యాబ్రిక్ షిఫాన్ బేస్లో మీకు వచ్చేస్తుంది. ఈ కలెక్షన్స్ చూడాలంటే మనం చూడొచ్చు. చూడండి, three four five six colours చూసారంటే మీకు బ్యాక్ సైడ్లో ఇండెక్స్ పేజ్ వస్తే వచ్చేస్తుంది. సిక్స్ కలర్ ఆప్షన్స్తో వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మీకు దీంట్లో చూపించే కలర్ వచ్చేసి సేమ్ శారీ నేను ఇప్పుడు తీస్తున్నానండి. Blue colour, navy blue colour. ఈ శారీ ఎలా ఉందని చూద్దాము. సో బ్యూటిఫుల్ అయిన కలర్ కాంబినేషన్లో షిఫాన్ బేస్లో ఉందండి. మెటల్ బర్న్ ఫ్యాబ్రిక్ మనము చూడొచ్చు, డైరెక్ట్లీ మనం ఫీల్ చేయొచ్చు అనమాట. ఈ శారీలో మీకు సిక్స్ పీసెస్. ఈ శారీ చూడండి, డబుల్ కాంట్రాస్ట్ కలర్లో మీకు ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. శారీలోనే మీకు లేస్ బార్డర్ అండ్ కింద మల్టిపుల్ కాంట్రాస్ట్ కలర్లో మీకు ఫ్లోరల్ డిజైన్ వర్క్ చేశారనమాట. ఇది ఒక శారీ కాన్సెప్ట్ అండి. నేను చేపించేది అన్ని మీకు శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాను. మీరు ఆల్రెడీ ఇంట్లో నుంచి బిజినెస్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్స్ని ఫ్యాక్టరీ ప్రైస్లో మీరు కొనుక్కొని ఒక మంచి మార్జిన్ యాడ్ చేసి మీరు వ్యాపారం చేయొచ్చండి. మీకు తెలుసు మన సిటీస్లో, మీరు ఉండే సిటీస్లో, డిస్ట్రిక్ట్స్లో ఈ కలెక్షన్స్ ఎన్ని ఎంత ప్రైస్లో ఉందని. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇంక్ బ్లూ కలర్లో షిఫాన్ బేస్లో గోల్డెన్ కలర్ బార్డర్ వచ్చేసింది. చూడండి ఈ శారీ కాన్సెప్ట్ చూడండి, ఒకే కలర్లో వచ్చి డబుల్ డిజైన్ చేశారనమాట. This part is one design and this part is one more design. So sari look అనేది చెప్పేసి ప్యూర్ మీకు శారీ క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీలో ఇష్యూస్ రావండి. అంత ఫ్యాక్టరీ ప్రైస్లోనే మీరు ఇక్కడ వచ్చి హోల్సేల్ ప్రైస్లో తీసుకుంటున్నారు. ఏది తీసుకున్నా కానీ మీరు సెట్ సెట్గా తీసుకుంటారండి. ఏది తీసుకున్నా కానీ మీరు ఏ పర్చేస్ చేసినా సెట్ సెట్గా వచ్చేస్తుంది. మీకు ఇక్కడ సింగిల్ పీస్ బిల్లింగ్ అవ్వదండి, ఎందుకంటే హోల్సేలర్స్లో తీసుకుంటున్నారు. అదేలాగా మీకు ఒక డీలర్ అవ్వాలి, రీటైలర్ అవ్వాలి, హోల్సేలర్తో టైఅప్ చేయాలంటే మీరు కస్టమర్స్కి చాలా కలర్ ఆప్షన్స్ పెట్టాలి. సో ఈ కాన్సెప్ట్లో కానీ మీరు కలర్ ఆప్షన్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కాన్సెప్ట్ అండి, బాంధనీస్ ఎవర్ గ్రీన్ ప్యాటర్న్ అండి. కాబట్టి ఈ కలెక్షన్స్ వచ్చి మరా మహారాష్ట్ర, గుజరాతీ, పంజాబీ, ఒరిస్సా, ఢిల్లీ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అని అన్ని చోట్లల్లో ఈ కలెక్షన్స్కి చాలా డిమాండ్ ఉంది. పింక్ విత్ లా పర్పుల్ కలర్ బేస్లో ఇక్కడ చూడండి, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్. నేను ఫస్ట్ ఎల్లో చూపించాను కదా, ఎల్లోలో మీకు డిఫరెంట్ పెద్దగా ఉండింది. ఇది వచ్చేసి న్యూ కాన్సెప్ట్ అన్నమాట. సో ఈ శారీస్లో కానీ మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు అజ్మీరా ఫ్యాషన్స్ మీరు ఒక ఎన్ని రోజుల నుంచి ఒక కలెక్షన్, ఒక బ్రాండ్ మార్కెట్లో ఉంది, ఏ ఏం కలెక్షన్స్ దొరుకుతాయి, రెగ్యులర్గా మనం వాళ్ళతో పర్చేస్ చేసుకోవచ్చా, new collections cheap and best factory ప్రైస్లో దొరికిద్దా అని మీరంతా మార్కెట్ రీసెర్చ్ చేసేసి మీరు సూరత్ రావచ్చండి. సో అదేలాగా మనకి ఒక టైఅప్ చేసుకోవడానికి లేకపోతే సూరత్ రైల్వే స్టేషన్ నుంచి అజ్మీరా ఫ్యాషన్స్ రావడానికి డైరెక్ట్ రింగ్ రోడ్ ఒక ఆటో తీసుకొని మీరు Raghukul textile building gate number three lift number ఫిఫ్టీన్లో వస్తే థర్డ్ ఫ్లోర్లో మీరు రావచ్చు. మీకు ఒక మీడియేటర్స్, ఒక డీలర్స్, మీకు బ్రోకర్స్ వచ్చేసి మిమ్మల్ని వేరే వేరే స్థలంలో తీసుకొని వెళ్తారంటే మీరు తీసి వెళ్ళకూడదండి. డైరెక్ట్గా మీరు వచ్చి ఇక్కడ చూడండి, ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్ మీరు ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో జల్పారీ కలెక్షన్స్ విత్ బ్లౌజ్, ఒక్కొక్క ప్యాటర్న్కి మీకు ఇట్లా కోడ్ వచ్చేస్తుంది. ఈ కోడ్తో సహా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కానీ మీరు టీంతో చెప్పారంటే ఆన్లైన్ టీం ఉన్నారు, డెబ్బై టు ఎనభై మంది మన దగ్గర అన్ని కమ్యూనికేషన్ లాంగ్వేజెస్లో మాట్లాడి మీకు పంపించడానికి పీడిఎఫ్ ఫార్మాట్లో పంపించేస్తారండి. సో ఇది ఒక ప్యాటర్న్, బ్యూటిఫుల్ కాన్సెప్ట్, కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారండి.
ఈ బ్రాసో న్యూ అరైవల్ కలెక్షన్స్ నేను మీకు శాంపిల్స్ మాత్రం చూపించాను. మీరు ఒక హోల్సేలర్గా ఉన్నారు, లేకపోతే స్టార్టప్ చేయాలి, లేకపోతే హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండే మహిళలు మీరు ఇంట్లో నుంచి ఏదైనా ఒక బిజినెస్ చేయాలి, వ్యాపారం చేయాలంటే ఒక చిన్న బడ్జెట్లో మీరు స్టార్ట్ చేయొచ్చు, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు. అదేలాగా మీరు ఇక్కడికి వచ్చారంటే మీరు ఏది తీసుకున్నా కానీ సెట్గా తీసుకుంటారండి. ఇప్పుడు సెట్ అంటే మీకు ఒక కాన్సెప్ట్ చూపిస్తాను. ఇది ఒక కా ఇది ఒక ఇది ఒక సెట్ అండి. ప్యాకింగ్ చూడండి ఎంత బాగుంది, సూట్ కేస్ ప్యాటర్న్ లాగా జిప్పర్ ప్యాకేజ్, మీకు క్వాలిటీ కానీ అంత బాగా వచ్చేస్తుంది, మీకు సేఫ్గా కానీ ఉంటుంది. సో దీంట్లో చూసారంటే మొత్తం one two three four five six six colours ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఇది పర్చేస్ చేసుకోవాలంటే ఈ సిక్స్ కలర్స్ ఈ సెట్ మీరు అలానే పర్చేస్ చేసుకోవాలి. సో అందుకే ఏది తీసుకున్నా కానీ ఇక్కడ హోల్సేల్ ఫ్యాక్టరీ ప్రైస్లో మీరు తీసుకుంటారు. బ్రాసోకి చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో కస్టమర్స్ కండి. సో బిజినెస్ చేసే వాళ్ళకి, క్లాతింగ్ బిజినెస్లో ఉండే లైన్ వాళ్ళకి నేను మేము నేనేం అడ్వైస్ చేస్తున్నా అంటే ఈ బ్రాసో కలెక్షన్స్ మీరు మీ బిజినెస్లో యాడ్ ఆన్ చేసుకొని మంచి మార్జిన్ పెట్టి అమ్మొచ్చండి. కస్టమర్స్కి కలర్ ఆప్షన్స్ సజెస్ట్ చేయొచ్చండి. So minimum online order purchase twenty thousand to twenty five thousand. ఇక్కడికి వస్తే డైరెక్ట్ అన్లిమిటెడ్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్స్ నచ్చిందంటే please share with your family, friends and with your relatives, with your friends అండి. మళ్ళీ మీతో కొత్త కలెక్షన్స్తో నేను మిమ్మల్ని కలుస్తాను. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సైడ్లో ఉండే బెల్ బటన్ టచ్ చేసుకోండి. కమెంట్స్ అండ్ ఫీడ్బ్యాక్స్ని షేర్ చేయండి. మళ్ళీ మీ ముందు వస్తాను కొత్త కలెక్షన్స్తో. అంతవరకు take care, bye, thank you అండి.